చూడండి, అర్థం చేసుకుని, ఈ లోకం శాశ్వతం కాదు, ఈ ప్రపంచము శాశ్వతం కాదు. ఈ ప్రపంచంలో మనం కూడబెట్టే ఆస్తి, డబ్బు ఏది మనతో రాదు, ఏది మనతో రాదు. కానీ ఈ భూమిలో మనం ఉన్నప్పుడు మనం చేసిన మంచి పనులు, క్రీస్తు కొరకు మనం పడిన శ్రమలు, క్రీస్తు కొరకు మనం చేసిన త్యాగము, క్రీస్తు కొరకు మనం విత్తిన వాక్యములు, సువార్త పని, దేవుని రాజ్యము కొరకు నువ్వు చేసిన శ్రమ, కష్టము, ఇది నీతో పాటు నిత్యత్వములోనికి వస్తుంది. అందుకే బ్రతికున్నప్పుడే క్రీస్తు కొరకు, క్రీస్తు రాజ్యము కొరకు పని చేయుడి, క్రీస్తు ప్రభుత్వం కొరకు పని చేయి, క్రీస్తు సువార్తను ప్రకటించు, క్రీస్తు సువార్తను 10 మందికి వినిపింపచేయి, క్రీస్తులోనికి 10 మందిని తీసుకురా, 10 కుటుంబాలను తీసుకురా, నీ కుటుంబ సభ్యులను తీసుకురా, నీ రక్త సంబంధులను తీసుకురా. ఇదిగో నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు నువ్వు కన్నీరు కార్చు. వారందరూ రక్షించబడాలి, వారందరూ దేవుని రాజ్యమునకు వారసులుగా మారాలి. ఎందుకంటే నువ్వు చనిపోయిన తర్వాత వారు కూడా నిత్యత్వంలో రావాలంటే మీరు వారి కొరకు కన్నీరు కార్చాలా. ఎందుకంటే ఏ వయస్సులైనా మరణము రావచ్చు, ఏ కాలములైనా మరణము రావచ్చు, ఎప్పుడైనా స్ట్రోక్ రావచ్చు, ఎప్పుడైనా యాక్సిడెంట్ ద్వారా మరణము రావచ్చు. మన చేతిలో లేదు మరణం ఎప్పుడు వస్తుందో మన చేతిలో లేదు. అందుకే నేను చెప్తున్నాను, మరణం అనేది ఒక దారుబంద్ర. ఒక్కసారి అందులో దాటి మన నిత్యత్వంలోకి వెళ్ళామనుకో, తిరిగి ఈ ప్రపంచంలో రావటానికి మనకు అవకాశం లేదు. ఇది టెంపరరీ లోకము, ఇది తాత్కాలికమైన లోకము. ఈ లోకములో కోటీశ్వరులు, ఈ లోకములో అధికారులు అక్కడ పని చేయరు. నేను చెప్తున్నాను. ఇక్కడ విఐపీలు అక్కడ పని చేయరు, ఇక్కడ కోటీశ్వరులు అక్కడ పని చేయరు, ఇక్కడ లక్షాధికారులు అక్కడ పని చేయరు, ఇక్కడ లక్ష కోట్లు కలిగిన ధనికులు అక్కడికి వెళితే దరిద్రులుగా ఉంటారు. ఎందుకంటే ఆ ప్రపంచం వేరు, ఈ ప్రపంచం వేరు. ఆ ప్రపంచానికి క్రీస్తు గొప్పవాడు. స్తోత్రం చెప్పండి. ఆ ప్రపంచానికి దేవుడు గొప్పవాడు. ఆ ప్రపంచంలో క్రీస్తు మాత్రమే గొప్పవాడు. క్రీస్తును ఆరాధిస్తున్నవారు, క్రీస్తు రక్తములో కడగబడిన వారే గొప్ప స్థానములో ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరు రక్షణ పొందండి, క్రీస్తును అంగీకరించండి, మీరు మారు మనసు పొందండి, బాప్టిజం తీసుకోండి, దేవుని మాటల చేత మీ జీవితాలను, మీ కుటుంబాలను సరిచేసుకోండి అని ప్రతి దైవజనుడు గద్దిస్తున్నాడు. ఎందుకంటే ఇది టెంపరరీ లోకము, ఇది తాత్కాలికమైన ప్రపంచం, ఇది శాశ్వతం కాదు.
ఈ ప్రపంచము నుండి ఆ లోకానికి మనం వెళ్ళటానికి మధ్యలోనే మరణం అనే దారుబంద్ర ఉంది. నువ్వు చనిపోయిన మరుక్షణం నీ కన్నులు అక్కడ తెరవబడతాయి. ఇక్కడ కన్నులు మూయగానే అక్కడ కన్నులు తెరవబడతాయి. ఇక్కడ మూయబడిన కన్నులు యేసు ఎదుట తెరవబడుతుంది. ఇక్కడ మూయబడిన కన్నులు యేసుని కన్నులార చూస్తుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది అసలైన ప్రపంచము, అసలైన లోకము, అసలైన దేవుడు, అసలైన యేసు ఎవరో అప్పుడు నీకు అర్థమవుతుంది. అందుకే ఈ లోకములో ఉన్నప్పుడే ప్రభు ఉన్న లోకమును గూర్చి మనము ఆలోచన చెయ్యాలి. ప్రభు ఉన్న ఆ ప్రపంచము, ప్రభు ఉన్న ఆ నిత్యత్వాన్ని గురించి మన ఆలోచన చెయ్యాలి. నిత్యత్వంలో రెండు స్థలం ఉంది. ఒకటి పరలోకం అంటారు, రెండు నరకం అంటారు. పరలోకం అనేది క్రీస్తున్న స్థలం, నరకం అనేది క్రీస్తు లేని స్థలం. క్రీస్తు లేని ఆ స్థలాన్ని నరకం అంటారు, పాతాళం అంటారు. అక్కడ అగ్ని ఎప్పుడు మండుతూ ఉంటదంట, కాలుతూ ఉంటదంట. అందుకనే నువ్వు చనిపోయిన తర్వాత నీ ప్రాణాత్మ ఆ నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ లోకములో ఉన్నప్పుడే యేసు ప్రభుని రక్షకుడుగా, ప్రభువుగా నువ్వు అంగీకరించాలి. ఆయనను దేవుడుగా నువ్వు నమ్మాలి. నీళ్ళ బాప్టిజం తీసుకోవాలి. ఆయన చెప్పిన బోధనలు, ఆయన చెప్పిన కట్టడలు, ఆయన చెప్పిన ఉపదేశములను నువ్వు ఫాలో అవ్వాలి, నువ్వు పాటించాలి. నీకు ఒక దైవజనుడిగా కాపరి ఉంటాడు. ఆయన ఏలుబడి క్రింద ఆయనకు లోబడి ఉంటూ మరణమంత వరకు నువ్వు నమ్మకంగా ఉంటే నీ ప్రాణాత్మ పోయిన మరుక్షణమంట క్రీస్తున్న లోకానికి వెళ్ళి, క్రీస్తున్న పరదేశికి వెళ్ళి, క్రీస్తున్న పరలోకానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటుందంట. ఒకవేళ నువ్వు నమ్ముకోకుండా, బాప్టిజం తీసుకోకుండా, ఇక్కడ బాప్టిజం తీసుకోనని వారికి నేను సీరియస్గా చెప్తున్నాను, నువ్వు తీసుకోకుండా మరణించావనుకో, నీ ప్రాణాత్మ అగ్నిగుండంలో వెళ్తుంది. అక్కడ నువ్వు కాల్చబడతావు. నిన్ను రక్షించేవాడు, నిన్ను కాపాడే దూత ఎవరు కూడా ఉండరు. అందుకే మారు మనసు పొంది నేడే రక్షణను స్వీకరించని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నీకు హోదా ఉండవచ్చు, అక్కడ ఉండదు. ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆ లోకములో నువ్వు సురక్షితంగా ఉండాలంటే ఈ లోకములో ప్రభువును రక్షకుడుగా అంగీకరించాలి. ఈ లోకములో బాప్టిజం తీసుకోవాలి. ఈ లోకములో చర్చికి రావాలి, ఉపదేశములు వినాలి, కట్టడలు వినాలి. ఒక పాస్టర్ ఏలుబడి క్రింద నువ్వు అణిగి వణిగి ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒక పెళ్లి కుమార్తెలాగా సిద్ధపరుస్తాడు క్రీస్తును ఎదుర్కోవటానికి. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెబుదామా? మరణము సమీపిస్తున్న కొలది మనము దేవునికి దగ్గరవ్వాలి. మనము దేవునికి దగ్గరవ్వాలి.